Praise lord. ప్రియమైన దేవుని బిడలారా, కీర్తనల గ్రంథము 34వ అధ్యాయం 7వ వచనము. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. దేవుడు తన బిడ్డలకు ఎలాంటి అపాయము కలగకుండా తన దూతలను కాపుదలుగా ఉంచుతారు. అయితే మన చుట్టూ కూడా దూతలు కాపుదలుగా ఉంటారు, కానీ మనకు కనిపించరు. దూతల కాపుదల మనకు లేకపోతే ఎటు నుండి ఏ ప్రమాదము వస్తుందో మనకు తెలియదు. కొన్ని దురాత్మలు భూలోకంలో తిరుగుతూ ఉంటాయి, అవి కూడా మనకు కనిపించవు. అవి చేసేది ఒకటేనండి, మానవులను బాధ పెట్టడం. ఏదో ఒక ప్రమాదాల ద్వారా మనుషులకు మనశ్శాంతి లేకుండా చేసి ఆనందపడుతూ ఉంటాయి. యోబు గ్రంథము 1వ అధ్యాయము 6-7 వచనాలు. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటాసించెను. ఆ దినమున అపవాది యగువాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా, నీవు ఎక్కడి నుండి వచ్చితివని అడగగా అపవాది